జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు, ఐదు మెడికల్ కాలేజీలు రెండు సంవత్సరాలలో పూర్తి చేసి ఒకే వేదిక మీద నుంచి ఒకే రోజు ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసిన చరిత్ర భారతదేశంలో ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలిగినారు. ఇంకా రెండు కాలేజీలు స్టార్టింగ్ స్టార్ట్ అయ్యేదానికి రెడీగా ఉన్నాయి. ఈరోజు పులివెందులో ఉండేటువంటి మెడికల్ కాలేజీలో ఉండేటువంటి అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా వేరే హాస్పిటల్స్కి తీసుకుపోయే దుర్మార్గమైనటువంటి చర్య చేస్తూ ఉంటారు. ఒక్కొక్క మెడికల్ కాలేజీ విలువ తక్కువలో తక్కువ అంటే ఐదు ఆరు వందల నుంచి ఏడు వందల కోట్లు ఉంటే దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆస్తులను తన బినామీలను పెట్టి లోకేష్ గారు దోచుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టారు. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు కోటి సంతకాలు కాదు, ప్రజల స్పందన చూస్తే నాలుగు కోట్ల ఉండేటువంటి ఓటర్లందరూ కూడా సంతకాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంత దుర్మార్గం చేస్తుంది ఈ గవర్నమెంట్ అనేది ప్రజలకు అర్థమైపోతూ ఉంది. ఇప్పటికైనా సరే ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపి ఈ ప్రభుత్వ ఆస్తులను దోచుకునే కార్యక్రమానికి నాంది ఈరోజు అంతం పలకకుంటే రాబోయే కాలంలో తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు. ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో పాటు మీరు గ్రామాలలోకి వస్తే, మీరు లేదంటే వీధులలోకి వస్తే ప్రజలు నిలదీసే పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఉంటుందనేది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైనా ఈ దోపిడీ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితులలో అడ్డుకుంటాం, గవర్నర్ దృష్టికి తీసుకుపోతాం. ఒకవేళ ఇక్కడ లేదంటే ఢిల్లీలో ధర్నా పెట్టి జాతీయ స్థాయిలో పోరాటం చేసేదానికి కూడా వైసీపీ వెనుకాడదు. పేద ప్రజలందరికీ వైద్య విద్యను దూరం చేస్తే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదని తెలియజేస్తా ఉన్నా.